అక్షరాలకు స్వరమొస్తే, భావోద్వేగాలకు మాటలు వస్తే, కథలో రూపుదిద్దుకున్న పాత్రలు ముఖాముఖిలో ముచ్చటిస్తే, ఆ అక్షరాల సంద్రం పలకరింపుల కెరటాలై మిమ్మల్ని స్పృశిస్తే అతడే భావుకతకు రంగులద్దిన అక్షర చిత్రకారుడు. ఎవరు ఎవరని అడిగితే one and only Kommanapalli Ganapathirao గారు. kathaa vedika సాక్షిగా వారితో ముఖాముఖి. ఇంకెందుకు ఆలస్యం, మీకిదే సాదర స్వాగతం.
హలో
హలో
సార్, నమస్కారం అండి. నేను kathaa vedika channel స్నేహన్ sir.
okay okay okay
మన ఛానల్లో చదవడానికి aranyakanda ఆ, అనుకున్నప్పుడు మీరు అనుమతి ఇచ్చారు కదా సార్.
అవును.
Thanks చెప్దామని చేశాను సార్. అయితే చిన్న డౌట్స్ ఉన్నాయి సార్ కొన్ని నాకు.
ఉమ్, అడగండి, డెఫినెట్ గా చెప్తా.
ఇది మీరు అప్పుడప్పుడే రాశారు అని చూసా నేను. ఆ, సి కనకాంబరాజు గారు నవల గురించి ముందు మాట రాశారు.
ఓకే.
సో ఆయన రాసిన దాంట్లో చాలా ఉన్నాయి. ఒక అరణ్యం, ఒక వేట గురించి రాయాలని మీకు ఎలా అనిపించిందని, ఇంత ఎంతో గొప్ప అరుదైన నవల అని వారు ఎన్నో రకాలుగా ప్రశంసించారు మిమ్మల్ని.
ఉమ్, ఓకే.
ఉమ్, వాటి గురించి కొన్ని సందేహాలు ఉన్నాయి నాకు కూడా.
ఓకే.
ఆ, నేను అడగొచ్చా సార్?
ఉమ్, అడగొచ్చమ్మా.
అయితే హంటింగ్ అదే ఆ, వేట మీద రాయాలని మీకు ఎందుకు అనిపించింది సార్? అది ఒకటి రెండు మూడో నవల్లోనే.
యాక్చువల్గా ఏంటంటే అప్పటికి నేను పడిలేచే కళ్ళతరను హంసధ్వని రెండు నవల్స్ రాశాను. బాగానే రాస్తున్నాడు అబ్బాయి అనే ఫీలింగ్ పాఠకుల దగ్గర నుంచి వచ్చేసరికి
ఉమ్, సార్.
సో కొంచెం ఆది నుంచి కూడా నేను వెర్స్టైల్ గా జానర్స్ మార్చుకుంటూ సబ్జెక్టులు రాయాలి.
ఉమ్,
ఉమ్, ఉన్న వస్తున్న నవల సాహిత్యంలో మొనటిని అన్నది ఎక్కువ కనిపించేసరికి కనీసం నా వరకు నేను కొంచెం డిఫరెంట్ గా రాయాలని ప్రయత్నించేటప్పుడు
ఉమ్,
ఎక్కడో ఒక జిమ్ కార్బెట్ వేట గురించి ఒక ఆర్టికల్ ఒకటి చదివా.
ఉమ్,
ఆ చదివిన తర్వాత నాకు అప్పటికి ఆ వేటలో కూడా ఒక మ్యాన్ ఈటరు కొమ్మవన్ డిస్ట్రిక్ట్ ఇండియాలోనే ఒక ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ని అదే విలేజెస్ లో నైట్ ఫారెస్ట్ బార్డర్ లోని విలేజెస్ వచ్చి హడావిడి చేసి చాలా మంది ప్రాణాలు తీసింది.
ఉమ్. ఓ,
అంటే మామూలు పులి వేరు, మేనేటర్ వేరు. మేనేటర్ అంటే మనం ఎక్కువ అంటారు, లేదంటే మనిషి రక్తానికి అలవాడ్డ అలవాటు పడ్డ పులి అంటారు.
సార్.
సో దాని మీద రాయాలంటే నేను ఇప్పుడు అరణ్యానికి వెళ్ళలేదు, అరణ్యం చూడలేదు.
హ్మ్.
కానీ మా అమ్మమ్మ చెప్పేది అరణ్యం ఎలా ఉంటుంది, ఎందుకంటే తను ఏదో ఆ కోయిదొరల దగ్గరకు అక్కడికి ఆయిల్ ఏదో అమ్మడానికి వెళ్ళేదట. దానికి తోడు ఎప్పుడు నా కథలు చెప్పేటప్పుడు ఎక్కువ ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో కథలు చెప్తే ఊ- ఊహలే.
హుహు.
కాకపోతే డీటెయిల్స్ నవల్లో రాసేటప్పుడు ఊహల కంటే ఎక్కువ అక్కడ డిస్క్రిప్షన్ లో, సన్నివేశాల డిస్క్రిప్షన్ లో కొంచెం చెట్లు, అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది అనుకు ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పటికి పాడేరు ఫారెస్ట్ బాగా ఫేమస్ మన వైజాగ్ డిస్ట్రిక్ట్ కి.
ఆ! సార్.
సో అక్కడ అందులో మా బావగారు అంటే మా అక్క హస్బెండ్
హ్మ్.
విఎల్డబ్ల్యూగా జాబ్ చేసేవారు.
ఓహో! ఓకే.
ఆయన్ని అడిగా ఎలా ఉంటుంది ఫారెస్ట్ అంటే, ఆయన చెట్ల పేర్లతో పాటు ఆ అట్మాస్ఫియర్ అవన్నీ డిస్క్రైబ్ చేసి చెప్పేసరికి మా అమ్మమ్మ చెప్పింది, ఆ అమ్మమ్మ కొడుకు మా బావగారు చెప్పింది దృష్టిలో పెట్టుకుని ఒక డిఫరెంట్ నవల రాయాలన్న ఉద్దేశంతో ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ తీసుకున్నాను.
హ్మ్.
అది ఊహించలేనంత పెద్ద హిట్ సీరియల్ అయింది ఆంధ్రప్రభలో. సో అది ఆటోమేటిక్గా ఆ, శిఖరాజు గారు లాంటి, అంటే ఆంధ్రప్రభలో రాస్తున్న నాకు శిఖరాజు గారు ఆంధ్రభూమి ఎడిటర్గా ఉంటూ నా చేత నవలు రాయించుకోవాలనే కోరిక పుట్టి దీనికి ముందు మాట రాశారు నవల పబ్లిష్ అయ్యేటప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అద్భుతమైన అవకాశం కూడా ఇచ్చారు. అది
హ్మ్. అదే సార్. ఆ కథలో వారే ఆహ్, ముందు మాటలో వారే రాసారు.
అవునవును.
ఒక విషయం గురించి మీరు కథ రాసేటప్పుడు, ఒక నవల రాసేటప్పుడు రీసెర్చ్ చేసి తెలుసుకొని రాసేవారు కాబట్టే అంత బాగా సక్సెస్ అయ్యారని ఆహ్, కనకాంబర రాజు గారి ముందు మాటలోనే ఉంది సార్.
ఉమ్, ఉమ్.
అది ఎంత వరకు నిజం?
బాగానే చెప్పావు కానీ బాగానే చెప్పావు కానీ నేను పులి దగ్గరుండి చూసి రాయలేదు.
సార్.
పులి గురించి, మేనేటర్స్ గురించి ఇప్పుడంటే గూగుల్, చాట్ జీపీటీలో చాలా వివరాలన్నీ తెలుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజుల్లో మేము నవలు రాయాలంటే ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి చాలా వారాలు పట్టేసేది.
హ్మ్.
ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం వేరు, అది కథలో కథాగమనానికి అనుకూలంగా సన్నివేశాలకు తగ్గట్టుగా ఆ ఇన్ఫర్మేషన్ ని ఆ, ఇమర్చాలి.
హ్మ్.
లేకపోతే అది డాక్యుమెంటరీ టైప్ అయిపోద్ది. సో ఆ శ్రమ ఆ రోజుల్లో చాలా ఎక్కువ ఉండేది రచయితలకి.
హ్మ్.
అది ఎవరైనా ఈ నవల రచయితకైనా కష్టసాధ్యం. ఏంటంటే నేను రెగ్యులర్ ఫార్మేట్ లో రాయకూడదు అనుకునేవాడిని. అంటే భార్యాభర్తలు, పిల్లలు అంటే అంటే నా కథలో వాళ్ళు కూడా ఉంటారు, కానీ రెగ్యులర్ గా ఇంట్లో జరిగే వ్యవహారాల కంటే కొంచెం డిఫరెంట్ అప్రోచ్ ఉండాలి నా రచనలకనే దృక్పథంలో ఉండేవాడిని.
హ్మ్.
కాబట్టి ఆ ఎక్కువ ఇన్ఫర్మేషన్ కొత్తది ఏదో గ్యాదర్ చేయాలి, అది పాఠకులకు కొత్తగా ఉన్నట్టు అనిపించాలి, నాకు తెలిసిన కొత్త విషయాల్ని కొంతమంది తెలియని పాఠకులకి ఆ కొత్త విషయాన్ని తెలియజెప్పాలని ప్రయత్నించేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నా నావల్స్ ప్రతి దాంట్లో కూడా ఏదో విచిత్రమైన ప్రయోగాలు చేశాను. అదృష్టవశాత్తు పాఠకులు యాక్సెప్ట్ చేశారు.
సార్, అయితే అది సీరియల్ నవలగా, నవల సినిమాగా వచ్చిందా సార్?
ఆ వచ్చింది కదా. అది నాగార్జున బిగినింగ్ స్టేజ్, ఒకటి రెండు సినిమాలు అయ్యాయి. తర్వాత అన్నపూర్ణ గారు వాళ్ళు చదివారట నవల, వాళ్ళ మదరు.
హుహు.
తర్వాత సుధాకర్ రెడ్డిని ప్రొడ్యూసరు
హ్మ్.
చదివారు. ఆ, దాంతో ఆ నవల సినిమాగా తీయాలనే ఆలోచన వాళ్ళకి వచ్చినప్పుడు అది నాగార్జున హీరోగా సినిమా ప్లాన్ చేశారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆ సబ్జెక్టు అంతగా సినిమాగా మాత్రం పెద్దగా రాణించలేకపోవడానికి కారణం దానికి డైరెక్టర్ క్రాంతి కుమార్. క్రాంతి కుమార్ గారు మంచి నావల్స్ చదువుతాడు, మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్, కానీ ఫిమేల్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ ఇక్కడ ఏంటంటే ఈ అడవి సబ్జెక్ట్ కి కొంచెం ఆయన ఇబ్బందికరంగా ఫీల్ అయినట్టున్నారు.
అవ్ హ్మ్. హ్మ్.
అంటే అది ఆయన సూటబుల్ డైరెక్టర్ కాదన్నది ఆయనకే తెలిసిన తర్వాత ఈ సబ్జెక్ట్ కి.
హ్మ్. హ్మ్.
అదే దాంతో పెద్ద సక్సెస్ఫుల్ నవల నవలైంది కానీ సక్సెస్ఫుల్ మూవీ మాత్రం కాలేదు అది.
కానీ ఆ సినిమాలో నాగార్జున గారి కొడుకు పేరు, మన హీరో పేరు.
ఉమ్, అంటే అది అదృచ్చికం కాదు కానీ సిన్సియర్ గా నాగార్జున గారు ఒకసారి అన్నారు, చైతన్య అనే పేరు నాకు బాగా నచ్చింది, ఒకవేళ నాకు కు- అప్పటికే ఆయన వైఫ్ ప్రెగ్నెంట్ అనుకుంటాను, ఒకవేళ కొడుకు పుడితే చైతన్య అని పేరు పెడతాను అంటే, దీనికన్నా మంచి పేరు పేర్లు దీనికన్నా మంచి పేర్లు చాలా ఉంటాయండి, మీరు దీనికి ఫిక్స్ అయ్యి ఎందుకు కావాలంటే, లేదు లేదు నాకు నచ్చింది సరే అనుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
కానీ తర్వాత నేను మర్చిపోయిన ఆ విషయం.
హ్మ్.
తర్వాత ఎప్పుడో ఎవరు అన్నారు చైతన్య, నాగ చైతన్య అంటే నాగ అనేది వాళ్ళ ఇంటి పేరు, ఇంట్లో పే- ప్రతి పేరుకు ముందు ఉపయోగిస్తారు.
హ్మ్.
ఇంకా మగ పిల్లడు పుట్టడం, చైతన్య పేరు పెట్టడం, దా- అతను నాగ చైతన్య అవ్వడం అది విచిత్రమే మరి.